నమస్తే, నేను మాగంటి సునీతని. నేను మాగంటి గోపీనాథ్ గారి ఆశయ సాధన కోసం రాజకీయాల్లోకి వచ్చాను. నా భర్త అనుకోని పరిస్థితుల్లో ఈ కష్టకాలంలో పెద్దవారు కేసీఆర్ గారు, సోదరుడు కేటీఆర్ గారు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు. ఒక ఇంటి ఆడబిడ్డగా సపోర్ట్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. నేను ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు నా భర్త ఏదైతే కుటుంబం అని అనుకున్నారో ఆ నియోజకవర్గ కుటుంబాన్ని అందరినీ చూసినప్పుడు నాకు నా భర్త గుర్తుకు వచ్చి నా భర్త సంపాదించుకున్న కుటుంబ సభ్యులు అభిమానాన్ని చూసి నేను తట్టుకోలేక ఏడ్చాను. దాన్ని కూడా రాజకీయంగా హేళన చేశారు. ఒక మహిళ బయటికి వచ్చి ధైర్యంగా నిలబడి తను అనుకున్నది సాధించాలి అనుకోవటంలో తప్పేముంది? మీ కష్టకాలంలో మీ గోపన్న ఎంత అండగా నిలబడ్డాడో నా ఈ కష్టకాలంలో నాకు అంతే తోడుగా నిలబడి సపోర్ట్నిచ్చి మీ ఇంటి ఆడబిడ్డగా నవంబర్ పదకొండున ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకొని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నాకు, నా కుటుంబానికి జూబ్లీహిల్స్ ప్రజలందరూ నాకు అండగా ఉంటారని, కారు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.